Hello friends, welcome back to our channel. పాత నోట్లు, కాయిన్లకు కాలం గడిచే కొద్దీ డిమాండ్ పెరుగుతోంది. వాటిని అరుదైనవిగా పరిగణిస్తారు. అలాంటి వాటికి ఆన్లైన్లో అమ్మి సొమ్ము చేసుకుంటున్న వారు ఉన్నారు. మనం ఇదివరకు రూపాయి, 2 రూపాయలు, 5, 10 రూపాయల నోట్లు ఆన్లైన్లో అమ్మకాల గురించి విన్నాం. అయితే ప్రభుత్వం రద్దు చేసిన 500 నోట్లు కనుక మీ వద్ద ఉంటే ఆన్లైన్లో అమ్మకానికి పెట్టి వేల రూపాయలు సంపాదించవచ్చు. అయితే ఆ నోట్లు కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉండాలి. నవంబర్ కేంద్ర ప్రభుత్వం 500 రూపాయల నోట్లు, 1000 రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత చలామణిలో ఉన్న ఆ నోట్లను మార్చుకోవడానికి కొంత సమయం కూడా ఇచ్చింది. ఆ తర్వాత అవి చల్లని చిత్తు కాగితాలుగా మారిపోయాయి. అయితే కొందరికి పాత నోట్లను సేకరించడం, దాచిపెట్టుకోవడం వంటి అలవాటు ఉంటుంది. మరికొందరు ఎక్కడైనా పెట్టి వదిలేసిన వారు ఉంటారు. అలా పాత 500 రూపాయల నోట్లను కలిగి ఉన్నవారు ఇప్పుడు 10,000 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. అంటే సాధారణంగా ఆర్బీఐ కరెన్సీ నోట్లను చాలా జాగ్రత్తగా ముద్రిస్తూ ఉంటుంది. నోట్లకు స్థిరమైన నమూనా, ఇతర వివరాలను సరైన ఫార్మెట్లో ఉండేలా చూస్తుంది. ప్రింటింగ్ సమయంలో కొన్ని పొరపాట్లతో కనుక నోట్లు మార్కెట్లోకి విడుదలైతే అవి ప్రత్యేకంగా మారుతాయి. పాత 500 రూపాయల నోట్ల ముద్రణ సమయంలో కూడా ఆర్బీఐ కొంత తప్పు చేసింది. నోట్లను డిమానిటైజేషన్ తర్వాత కొందరు కొనుగోలు చేయడానికి రెడీగా ఉన్నారు. అందుకు 10,000 రూపాయల వరకు చెల్లిస్తూ ఉన్నారు. మీ వద్ద ఉన్న పాత 500 రూపాయల నోటుపై సీరియల్ నంబర్ 2 సార్లు ముద్రించి ఉంటే మీరు 5,000 రూపాయలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే పాత 500 రూపాయల నోటుపై ఓవైపు అంచు ఎక్కువగా ఉంటే దానిని 10,000 రూపాయలకు విక్రయించవచ్చు. అటువంటి నోట్ల ఫోటోలు తీసి వాటిని ఆన్లైన్లో అమ్మకానికి ఉంచడమే. ఇందుకోసం పాత నోట్లు, నాణాలు కొనుగోలు, విక్రయాలు జరుపుతున్న కొన్ని వెబ్సైట్లు ఉంటాయి. అలాగే వివిధ మెట్రో నగరాల్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్స్కు వెళ్ళి కూడా మీరు మీ పాత కాయిన్లను, నోట్లను మీకు కావలసిన ధరకే అమ్మచ్చు. పాత నోట్లను లేదా కాయిన్ల సేకరణపై ఆసక్తి కలిగిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ సేకరణలోని ప్రత్యేకతలు, అవి వచ్చిన తేదీ లేదా విభిన్న డిజైన్లు ఆ నోట్లను మరింత విలువైనవిగా తయారు చేస్తాయి. ఈ విధంగా మీరు మీ వద్ద ఉన్న పాత 500 రూపాయల నోట్లను జాగ్రత్తగా పరిశీలించి వాటిలో ఉన్న ప్రత్యేకతలను తెలుసుకోండి. ఇంత మెరుగైన ధరకి అమ్మాలనుకుంటే ప్రొఫెషనల్ నోటు సేకరణ వ్యాపారులు లేదా నాణాలు సేకరించే సంస్థలు ఆన్లైన్ మార్కెట్లో మంచి ధరను పొందే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.